Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను, ఆయన నామము పరిశుద్ధము. లూకా సువార్త 1:49. నిజంగా మనం ఎప్పుడూ మాట్లాడే మాట దేవుడు నాకు ఏమీ చేయటం లేదు అంటూ ఉంటుంటాం. కానీ ఎప్పుడన్నా దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన నాకు గొప్ప కార్యాలు ఎన్నో చేశాడు, ఆయన నామం పరిశుద్ధపరచబడాలి అని చెప్పి దేవుడిని ఎప్పుడు మనం కొనియాడము, స్తుతించము. ఎన్ని జరిగినా కానీ ఏదో జరగలేని విషయాన్ని పట్టుకుని దేవుణ్ణి ప్రశ్నిస్తూ మరి దేవుణ్ణి ఏదో అపరాధ భావం దేవుని వేస్తూ ఉంటుంటాం. దయచేసి గమనించండి ప్రియులారా, ఎప్పుడు కూడా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు జరిగే కార్యాలు అద్భుతాలు, జరిగిన అద్భుతాలను కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరికీ నువ్వు గొప్ప కార్యాలు చేసావని గుర్తించి కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.